పేదలకి పెత్తందారులకి మధ్య ఇక్కడ పోటీ జరుగుతుందని చెప్తున్నారు. అలాగే ఒక లోకల్కి నాన్ లోకల్కి మధ్య పోటీ జరుగుతుందని చెప్తున్నారు. సరే, నేను లోకల్ నాన్ లోకల్ అనే విషయం చెప్తే మరి రెండు వేల పద్దెనిమిదిలో నన్ను ఇక్కడ తీసుకొచ్చి పెట్టి రెండు వేల పంతొమ్మిదిలో సీట్ ఇచ్చినప్పుడు నేను లాక్ నాన్ లోకల్ అనేది ముఖ్యమంత్రి గారికి తెలియదా అని చెప్పి నేను అడుగుతా ఉన్నా. ఆరు సంవత్సరాలు నేను శాసనసభ్యు, ఐదు సంవత్సరాలు శాసనసభ్యుడిగా, అంతకుముందు సంవత్సరం ఆరేళ్లు ఈ నియోజకవర్గంలో పనిచేసి లక్షల కిలోమీటర్లు ఈ నియోజకవర్గంలో పదుల సంఖ్యలో ప్రతి గ్రామానికి తిరిగినప్పుడు ఈ రోజు నేను నాన్ లోకల్ అని చెప్పి మీ అందరిని ప్రశ్నిస్తా ఉన్నా. కరోనా కష్టకాలం వచ్చినప్పుడు ఇంటింటికి తిరిగి గ్రామ గ్రామాన తిరిగినప్పుడు నేను నాన్ లోకల్ అనే సంగతి తెలియలేదా? నేను శ్రీమంతుడు అని ఇప్పుడు కొత్తగా చెప్తా ఉన్నారు. మరి ఆ రోజు టికెట్ ఇచ్చినప్పుడు నేను శ్రీమంతుడు అనే సంగతి తెలియదా? లేకపోతే నేను పేదలకు కష్టం వచ్చినప్పుడు నియోజకవర్గం అభివృద్ధి కోసం ముఖ్యమంత్రి గారిని ఎదురు తిరిగితే ఈ శ్రీమంతుడు ఎదురు తిరిగి ఎందుకు తిరిగాడు అంటే నా నియోజకవర్గాన్ని అభివృద్ధి చేసుకోవడం కోసం, నా నియోజకవర్గ ప్రజల కోసం, నా నియోజకవర్గంలో ఉన్నటువంటి చదువుకున్న బిడ్డలకు ఉద్యోగాల కోసం ఎదురు తిరిగాను. ఆ విషయంలో నేను శ్రీమంతుడు కావచ్చే తప్పితే నేను ఆ రోజు నా తరపున పోటీ చేసిన వాళ్ళందరినీ గెలిపించుకొని గుండెల్లో పెట్టుకున్నాను. మీ అందరినీ ఓడించాలని మట్టుకు కాదు, నేను నా తరపున పోటీ చేసిన వాళ్ళని గెలిపించుకోవాలని ప్రయత్నం చేశా. మరి ఆ రోజు మీరు శ్రీమంతుడు అనే మాట ఎందుకు అనలేకపోయారని చెప్పి నేను ముఖ్యమంత్రి గారిని ప్రశ్నిస్తా ఉన్నా. ఇక్కడ మరి నన్ను నాన్ లోకల్ అంటా ఉన్నారు. ఎక్కడో నెల్లూరు నుంచి తీసుకొచ్చి ఆ అనిల్ కుమార్ యాదవ్ గారిని మన పక్కన నరసరావుపేట పార్లమెంటుకి పెట్టారు. మరి ఇదే ముఖ్యమంత్రి గారు అక్కడికి వెళ్ళి స్థానికుడిని కాదని నేను స్థానికేతరుని తీసుకొచ్చాను, మరి మీరు ఇతనికి ఓట్లు వేస్తారా ఏరని చెప్పి అడగలుగుతారని అడుగుతా ఉన్నా. ఎక్కడో చిత్తూరు జిల్లా చంద్రగిరి నుంచి ఆ ఆయన మన చెవిరెడ్డి భాస్కర్ రెడ్డి గారిని తీసుకొచ్చి ఒంగోలులో పెట్టారు. మరి అక్కడ స్థానికుడిని కాదని ఎక్కడో తీసుకొచ్చి అక్కడ వ్యక్తిని పెట్టారు. మరి ఈ ద్వంద్వ వైఖరి ఏంటి, ద్వంద్వ ప్రమాణాలు ఏంటి, ఒక్కొక్క నియోజకవర్గానికి ఒక్కొక్క విషయం ఏంటని చెప్పి నేను అడుగుతా ఉన్నా. కాబట్టి ఈ ప్రాంత సమస్యల పట్ల ముఖ్యమంత్రి గారు అభివృద్ధికి సహకరించలేదని ఎదురు తిరిగిన విషయంలో ఈ ప్రాంత అభివృద్ధి కోసం, ఈ ప్రాంత పేద ప్రజల కోసం, మన చింతలపూడి ఎత్తిపోతల పథకం కోసం, అలాగే మన ప్రాంతానికి దగ్గరగా ఉన్న అమరావతిని ఆ రోజు ముఖ్యమంత్రి గారు చెప్పారు, మాట తప్పడు మడమ తిప్పుడు అని మేమందరం చెప్పాం. మరి ఏమైంది? ఎన్నికల ముందు నేను ఇక్కడ ఇల్లు కట్టుకున్నాను, ఇక్కడే కార్యాలయం కట్టుకున్నానని చెప్పి ఏ కారణం చెప్పకుండా మూడు రాజధానులు అని చెప్పి కొత్త పళ్ళ ఎత్తుకున్నారు. మనం వైజాగ్ని అభివృద్ధి చేయొద్దని చెప్పలా, మనం కర్నూలు అభివృద్ధి చేయొద్దని చెప్పలా, మనం కడపను అభివృద్ధి చేయొద్దని చెప్పలా, మనం శ్రీకాకుళాన్ని అభివృద్ధి చేయొద్దని చెప్పలా. కానీ ఈ ప్రాంతంలో మొదలైనటువంటి రాజధానిని ఆపవలసిన అవసరం వచ్చింది. ఈ రాజధాని ఈ ప్రాంతంలో వచ్చినటువంటి చింతలపూడి ఎత్తిపోతల పథకం ఎందుకు ఆపాల్సి వచ్చింది? ఈ ప్రాంతాన్ని కలుపుకుంటా వెళ్తున్న ఈ రోడ్డుకు నీళ్ళు ఎందుకు ఇవ్వలేకపోయారని చెప్పే దాని విషయంలో నేను ఎదురు తిరిగాను. ఈ ప్రాంత అభివృద్ధి కోసం నేను ఎదురు తిరిగితే శ్రీమంతుడైనా, ఈ ప్రాంత పేద ప్రజల మంచి కోసం ఎదురు తిరిగితే నేను శ్రీమంతుడైనా, నేనేం బాధపడనని చెప్పి తెలియజెప్తా. మీ అందరి ఆశీస్సులు.